ఆ మామ, రేపు పెళ్లి చూపులు అంటగా నీకు?
అవును మామ, మొగులు ఇంట్లో రోజు టార్చర్ పెడుతురా, పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని.
మరి ఇంకెప్పుడు చేసుకుంటావురా? గుద్ద కిందకి ముప్పై ఏళ్ళు వచ్చినాయి, ఇంకా చిన్న పోరను అనుకున్నావా నువ్వు?
నువ్వు ఇట్లా గట్ల అంటే ఏం రాబాయ్, చేసుకుంటా కానీ.
Tomorrow.
ఏమి రెడీ అయినావా?
అయినండి.
మన ఆడకట్టలకు ఊలకన్నా చెప్దామంటావా?
వద్దండి, రాక రాక వచ్చిన సంబంధం వచ్చింది, మళ్ళా చెడగొడతారు ఆ మాటలు ఈ మాటలు చెప్పి. మనమే పోదాం పదండి.
A few moments later.
ఏం బావగారు ఇప్పుడే వస్తున్నారా? ఏ లేదండి, గడ బలరన్ బేరం చేసి వస్తున్నాం. మీరు భలే జోక్ చేస్తారేంటి బావగారు? ఏ లేదు బావగారు, ఇప్పుడే వస్తున్నాం.
అన్నయ్య చాయ్ గిట్ల ఏమైనా తీసుకురమ్మంటారా? ఏ ఇప్పుడు అద్దు చెల్లె, జెర్సీ పైనంగా గుడాలు కళ్ళు తీసుకొద్దురు గాని.
సరే కానీ పిల్లగాడు ఏం పని చేస్తాడు మరి? నెలకు యాభై వేలు వస్తాయి. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడా? కాదు బావా, బలరం కాస్తాడు. బలరం బలరం కాస్తాడా? మరి నీ బిడ్డ ఏం చేస్తుంది? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ తీస్తుంది బావా. ఒక పూట తినకుండా అయినా ఉంటుంది కానీ రీల్స్ తీయకుండా మాత్రం అస్సలు ఉండదు.
ఆ, మాకన్నా అడ్డు పెడతాదా లేదా?
అయినా ఇంకా రీల్స్ తీస్తే ఏమొస్తుంది బావా? నీ కొడుకు యాభై వేలు సంపాదిస్తాడేమో కానీ నా బిడ్డ నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తుంది తెలుసా? సరే బావా, నీ బిడ్డను చేసుకోడు మాకు ఇష్టమే. సురేషు, పిల్ల నచ్చిందారా నీకు?
ఆ, నచ్చింది నాన్న.
సరే బావా, మీ బిడ్డని ఒక మాట అడగండి. నాకు నచ్చితే నా బిడ్డకి నచ్చినట్టే బావా. ఏమంటావమ్మా నువ్వు?
నీ ఇష్టమే నా ఇష్టం బాబు.
సరే మరి కట్నం ఎంత పెడతారు బావగారు? ఓ నాలుగు తులాల బంగారము, ఒక మేకప్ కిట్టు, ఒక ఐఫోన్ కొనిస్తాం బావా. ఐఫోన్ ఎందుకు బావా, మాకు బండి కావాలి. మా బిడ్డే రీల్స్ చేయడానికి బావా. మా బిడ్డే నెల జీతంతోనే మీకు ఇష్టం వచ్చిన బండి కొనుక్కోవచ్చు బావా. నిజమే బావగారు. సరే బావా, మేము వెళ్ళొస్తాం మరి.